మహాదేవ యథాయోగ్యం తథా గురు. అంటే కలియుగంలో ప్రత్యక్ష వరాలు ఇచ్చే దేవుడు సత్యనారాయణ స్వామి. కావున ఏ వరం అనుకున్నా కూడా తప్పకుండా నెరవేరి తీరుతుంది. కావున నెరవేరినాక మళ్ళీ సంవత్సరము కంపల్సరీ తప్పకుండా చేసుకొని తీరాలి. అలా చేయడం వల్ల పుత్ర పౌత్రాదులు, అట్లాగే వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహము, అట్లాగే సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానము, విద్య కావాల్సిన వాళ్ళకి విద్యాప్రాప్తి, అట్లాగే ధనం కావాల్సిన వాళ్ళకి ధనప్రాప్తి, ఇవన్నీ కూడా ఏది చేస్తే వస్తుంది అంటే సులభమైన మార్గము. అంటే మనకు ఏ పూజ అయినా కూడా ఏకోపచార, పంచోపచార, షోడశోపచార పూజ, అట్లాగే చతుషష్ఠి ఉపచార. అంటే ఒక పూజ అంటే ఏంటిది? ఒక హారతి ఇస్తే అయిపోతుంది. పంచోపచార పూజ అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, పంచోపచార పూజ. షోడశోపచార పూజ అంటే ఏంటిది? మనం ఇప్పుడు చేసుకున్నాము కథలో భాగంగా షోడశోపచార పూజ. పాద్యము, అర్ఘ్యము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, ధూపము, దీపము, నైవేద్యము, మంత్రపుష్పము, ప్రదక్షిణ, హారతి, ఇవన్నీ షోడశోపచార పూజ. చతుషష్ఠి ఉపచార పూజ అంటే ఒక్క పూజ చేస్తే ఒక ఫలితం వస్తుంది, పంచోపచార పూజ చేస్తే ఒక ఫలితం వస్తుంది, షోడశోపచార పూజ చేస్తే ఒక ఫలితం వస్తుంది. అంటే ఏది సులభమైన మార్గము అంటే శాస్త్రంలో చెప్పి ఉన్నారు. అప్పట్లో ముక్కోటి దేవతలను లోకంలో ప్రజలందరూ కూడా బాధపడుతుంటే సులభమైన మార్గము అంటే దుఃఖాలన్నీ తొలగిపోయి మోక్షము ఎలా రావాలి అంటే మనకు అందించింది నారద మహాముని సత్యనారాయణ స్వామి వ్రతము. అంటే ఈ వ్రతము ఆచరించిన వాళ్ళు అంటే మనము యజ్ఞం చేస్తాం, మరి కొంతమందికి ఉంటుంది, డబ్బు ఉంటుంది చేసుకోవడానికి, కొంతమందికి ఉండదు, అంత పెద్ద పూజ చేయలేరు. మరి చిన్న పూజ చేసి పెద్ద ఫలితం పొందాలంటే సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకుంటే అన్ని ఫలితాలు కలుగుతాయని మనకు ధర్మశాస్త్రంలో ఉంది. కావున ఒక్కసారి మనసులో మీకు ఏదైనా కోరిక ఉన్నా కూడా సరే స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ కోరిక నెరవేరితే మళ్ళీ సంవత్సరము ఘనంగా చేస్తామని, ఇంకా పెద్దగా చేస్తామని నమస్కారం చేసుకోండి. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో విశేషంగా ఇక్కడ సామూహిక వ్రతం జరుగుతుంది కాబట్టి అత్యంత వైభవంగా ఈ సంఖ్యతో పాటు వచ్చే సంవత్సరం డబల్ అయ్యి ఇంకా సంఖ్య అనుకున్న కోరికలు నెరవేరి వాళ్ళందరూ కూడా కూర్చొని చేసుకునే ఫలితము ఆ అదృష్టము స్వామివారి కలుగుయాలని మనకు నమస్కారం చేసుకోండి. స్వామి భగవానికి, తుల్జా భవాని మాతాకి. మళ్ళీ ఒకసారి అందరూ అక్షంతలు చేతిలో పట్టుకోండి.
అందరూ చెప్పండి. వనమాలి గదీశార్గి శంఖి చక్రీచ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో అభిరక్షతు. ప్రార్థన నమస్కారం చేసుకుని అక్షంతలు వేయండి. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అక్కడ నుంచి కథ దగ్గర నుంచి ఒక పువ్వు తీసుకొని అమ్మకి చేసేయండి. కథపీఠ దగ్గర నుంచి, కలశం దగ్గర నుంచి ఒక 2 అక్షంతలు తీసుకొని మీరు వేసుకొని మీ భార్యకు వేయండి. శతం జీవ శరదో వర్ధమానైత్య వినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుత ఏనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక అందరికీ వేస్తాను. ఒకసారి నమస్కారం చేసుకొని ఆ తీర్థము కొద్దిగా మీరు తీసుకొని మీ భార్యకి ఇవ్వండి.
అయిపోయిందా?
ప్రసాదం తీసుకున్న తర్వాత గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి మళ్ళీ యథాస్థానం అందరూ కూర్చోండి. స్వామివారిని కదిలిద్దాం. చేతిలో అక్షంతలు పట్టుకోండి. చేతిలో అక్షంతలు పట్టుకోండి. స్వామివారికి నమస్కారం చేస్తూ మీరు కూర్చోండి. కూర్చొని అక్షంతలు చేతిలో పట్టుకోండి. పార్థివ ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం ఫల సిద్ధ్యర్థం క్షేమాయ పునరా గమనాయ చ. మనం శ్రద్ధాభక్తులతోటి స్వామివారిని పిలుచుకొని కలశంలో స్థాపన చేసుకొని పూజ చేసుకొని మళ్ళీ యథాస్థానం పంపిస్తున్నాం కాబట్టి అనుకునే కార్యం అయితే దిగ్విజయంగా మళ్ళీ ఇంకా ఘనంగా చేస్తామని నమస్కారం చేసి అక్షంత విగ్రహం మీద యజ్ఞేన యజ్ఞమైనంత దేవాస్తాన్ ధర్మాన్ని ప్రథమాన్యాసన్న దేహనాగం మహిమానస్రంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః క్షేమాయ పునరాగమనాయ చ.
ఇట్లా పడేసింది.
మగవాళ్ళు ఆ కలశం పట్టుకొని ఓం అనుకుంటూ 3 సార్లు పైకి కిందికి పెట్టి మెల్లగా కింద పెట్టండి. ఆడవాళ్ళు వివాహం చేయి పట్టుకోండి. ఓం ఆదాయ పార్థివ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ యథాస్థానం ప్రవేశయామి. ఆ కలశంలో నీళ్లు కానీ బియ్యం కానీ ఉంటాయి కాబట్టి నీళ్లు ఉంటే కనుక ఇంట్లో నీళ్లు సంప్రోక్షణ చేసుకొని తీర్థం తీసుకోండి. బియ్యం ఉంటే కనుక అవి మీరు వండుకునే బియ్యంలో కలుపుకొని వండుకోండి. అట్లాగే మండపంలో ఉన్నాయి కదా, అవన్నీ కూడా వీలైతే ఇంటికి తీసుకెళ్ళండి, లేకపోతే ఇక్కడ దేవాలయంలో పెట్టేసేయండి కింద మండపం. ఆ కలశము పటము అవన్నీ కూడా మళ్ళీ యథాస్థానంగా ఇంటికి తీసుకొని వెళ్ళాలి. మీకు ఇచ్చిన తీర్థము ప్రసాదం మర్చిపోకండి, అవి కూడా తీసుకొని వెళ్ళండి. అట్లాగే మీరు తెచ్చిన ద్రవ్యాలన్నీ కూడా మీరు ఏదైతే తెచ్చుకున్నారో సామాన్లు అవన్నీ కూడా మర్చిపోకుండా తీసుకొని వెళ్ళండి. నేను వచ్చి మీకు ఫలం ఒళ్ళో పెడతాను. అందరూ కూడా చేతులు నమస్కారం చేసుకోండి. ఓం శతం జీవ శరదో వర్ధమానైత్య వినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్ మరుదనేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయం పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సమస్త భక్తజనానాం రమాసహిత సత్యనారాయణ దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు. అఖండ ధన కనక వస్తు వాహనాభివృద్ధిరస్తు. దంపత్యోః పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అఖండ ఐశ్వర్యతా సిద్ధిరస్తు. తుల్జా భవాని దేవత పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. నానా గోత్రాభివృద్ధిరస్తు. నానా వంశాభివృద్ధిరస్తు. తథాస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. తథాస్తు.